సువార్త ప్రకటించడం అంటే అర్థం ఏంటి? బోధ, బోధ బోధించండి, సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి బోధించండి, సువార్త ప్రకటించండి. ఈ బోధ విన్న తర్వాత నమ్మినవాడు అనగా నేను పాపినని అంగీకరించి ఈ పాపపు జీవితం నుండి నన్ను నా క్రీస్తు విడిపించాలని కోరుకుంటున్నారు. సో కాబట్టి నేను పాపినని గ్రహించి ఆ పాప నుండి విడుదల పొందాలని ఎవరైతే అనుకున్నారో వాళ్ళు క్రీస్తును నమ్ముతారు. అంటే ఎందుకు ఆయన్నే నమ్మాలంటే ఆయన ద్వారా పాపక్షమాపణ, రక్షణ కలుగుతుందని విశ్వసించి ఆయన్ని నమ్మి బ్యాప్టిజం ద్వారా రక్షణలోనికి వెళ్తారు. అర్థమైందా? నమ్మని వాడు ఆ పాపములోనే నిలిచి ఉంటాడు గనుక, ఆ పాపములోనే కొనసాగుతుంటాడు గనుక, పాపాన్ని విడిచిపెట్టడు గనుక, మారు మనసు పొందడు గనుక, దైవ దైవానుగ్రహం వల్ల లభించిన పాపక్షమాపణ పొందుకొనడు గనుక నమ్మని వాడికి ఏమవుతుందట? శిక్ష విధింపబడుతుంది. అందులో అంత అర్థం ఉంది. నమ్మడం నమ్మకపోవడం అనే దానిలో అంత అర్థం ఉంది. దాన్ని చాలా క్యాజువల్గా మాట్లాడేస్తున్నారు ఈరోజు చాలామంది మతోన్మాదులు. చాలా క్యాజువల్గా మాట్లాడుతున్నారు. క్యాజువల్గా అంటే ఎలాగా మన ఐడియాలజీలోకి తీసుకొస్తున్నారు, దాన్ని మన భావజాలంలోకి తీసుకొస్తున్నారు. మన భావజాలంలో తీసుకురాకూడదు, దైవ భావజాలంలోనే దాన్ని అర్థం చేసుకోవాలి. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడినట్టే, ఆయన నమ్మేస్తే ఇంకెలాంటివాడైనా సరే రక్షణ ఇస్తాడంటే, ఆయన నమ్మలని శిక్షించేస్తాడంటే, మంచోడైనా సరే ఇలా మాట్లాడుతున్నారు. మంచోడిని శిక్షిస్తాను ఎక్కడని చెప్పాడు, ఆయన నమ్మితేనట. అంటే ఇది ఎలా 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 తీసు తీసుకొస్తున్నారంటే దీన్ని వాళ్ళ పార్టీలోకి వెళ్ళిపోతున్నట్టే ఎంత ఎలాంటివాడైనా సరే కాపాడేస్తారట, వాళ్ళ పార్టీలో లేకపోతే మంచోడైనా కూడా ఇబ్బంది పెట్టేస్తారట. నేను లోక సంబంధమైన ఆలోచనలోకి తీసుకెళ్లారు. ఇప్పుడు లోకానుసారంగా పార్టీలు ఉంటాయి. ఆ పార్టీలోకి కానీ జంప్ అయ్యామనుకోండి, ఆడు ఎలాంటి వాడైనా ఆడి మీద ఏముండవు, కేసులు ఉండవు. ఉన్న కేసులు కూడా ఏం చేస్తారు, కొట్టిపడేస్తారు అవసరమైతే, అంతే కదా. అదే వాళ్ళ పార్టీలోకి వెళ్లకుండా వాళ్ళ పార్టీకి ఎగ్నెస్ట్గా ఉన్నాడు అనుకోండి, వాళ్ళ మీద కేసులు పెట్టవచ్చు, మంచోడిని కూడా ఇబ్బందులు పెట్టవచ్చు, మంచోడిని కూడా ఇరుకుని పెట్టవచ్చు. నువ్వు ఏం చేస్తావురా, మా పార్టీలో లేవు కాబట్టి నేను ఇబ్బంది పెడుతున్నావురా అని చెప్పొచ్చు. ఈ భావజాలంలోకి తీసుకొచ్చి కలిపేశారు దేవుని మా వాక్యాన్ని కూడా. ఎంత దుర్మార్గులు చూడండి మనుషులు. యేసు ప్రభు చెప్పిందా ఆ కోణంలో కాదు, యేసు ప్రభు చెప్పింది ఆ విధానంలో కాదు. వాళ్ళు అలాగ అర్థం చేసుకున్నారు. మనం ఏం చేయగలం, అంతేనా? మనిషి అర్థం చేసుకుంటాన్ని బట్టి ఉంటుంది అది. నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అంటే అర్థం నువ్వు ఎలాంటి వాడువైనా సరే పర్లేదు, నా పార్టీలోకి వచ్చేస్తే నేను నిన్ను కాపాడుతాను కాదు. నువ్వు ఎంత నీచుడు అయినా పర్లేదు, నా పక్కకు వచ్చి నన్ను నమ్మేసుకుంటే నిన్ను వదిలేస్తా అని కాదు. నువ్వు ఎంత దుర్మార్గపు క్రియలు చేసినోడు అయినా పర్లేదు, యేసు ప్రభు అని నన్ను ఆశ్రయించేస్తే నీ దుర్మార్గత అలాగే ఉన్నా కూడా నువ్వు సేఫ్ సైడ్ ఉన్నట్టే అని యేసు ప్రభు ఎక్కడా కూడా చెప్పలేదు. ఆ వచన భావం అది కాదు. మరి ఆ వచన భావం ఏంటి? నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును అనే మాటలోని ఆంతర్యం ఏమిటి, అంతరార్థం ఏమిటి అని మనం ఆలోచన చేస్తే, నమ్మడం ఏంటి, బాప్తిస్మం పొందడం ఏంటి, యేసు ప్రభువును నమ్మడం ఏంటి, నమ్మి బాప్తిస్మం పొందడం ఏంటి అని అంటే అర్థం అదే, నేను పాపినని ఒప్పుకొని ఫస్ట్ ఆ బోధ వలన, ఆయన బోధ వలన, వినుట వలన ఏం కలుగునన్నావు? విశ్వాసం కలుగును కదా. వినడం అంటే ఏం వినడం? బోధ వినడం కదా. ఈ బోధ, క్రీస్తును గూర్చిన బోధ ఎప్పుడైతే ఒక మనిషి హృదయంలో పడిందో అతడు ఫస్ట్ జరగాల్సింది ఏంటంటే, నేను I'm not perfect in front of God our Lord.
I'm not perfect, I'm a sinner. Yes, I'm a sinner. నేను పరిపూర్ణుణ్ణి కాదు, నేను స్పిరిచువల్గా బలవంతుణ్ణి కాదు, బలహీనుణ్ణి. అనేక బలహీనతలు నన్ను ఆవరించి ఉన్నాయి. చాలా తప్పులు నా జీవితంలో జరిగాయి, చాలా పొరపాట్లు నా జీవితంలో జరిగాయి. నా ఆలోచనలు కూడా సక్రమంగా లేవు, నేను కరెక్ట్గా ఆలోచించలేదు. నేను దేవుని యొక్క స్కానింగ్ ముందు నిలబడితే, స్కానింగ్ అంటే ఏంది? బోధ. దేవుడు దేవుని స్కానింగ్ ముందు నిలబడితే ఆయన టెస్టులు చేస్తాను రమ్మన్నాడు. ఆయన టెస్ట్ ముందు నిలబడితే ఆయన టెస్ట్లో నేను పాస్ అవ్వేవాడను కాదు, పాస్ అయ్యేదాన్ని కూడా కాదు. ఆయన టెస్ట్కి ముందు నిలబడితే నాలో ఏదో ఒక లోపం ఆయన తీస్తాడు బయటికి. అందుకే ప్రభువా నీవు దోషములను కనిపెట్టి చూచిన ఎడల ఎవడు నిలవగలడు? ఎవడు నిలవలేడు, ఎవడు నిలవ నిలవలేడు. ఎవడు పర్ఫెక్ట్ కాదు ఇక్కడ, అంత పర్ఫెక్షనిస్ట్ ఎవడు లేడు ఇక్కడ. నీ నీవు దోషములను కనిపెట్టి చూస్తే నీ ముందు నిలబడగలిగే, నీ ఎదుట నిలబడగలిగే సామర్థ్యం, శక్తి మానవుల్లో లేదు. ఇది డిక్లేర్ చేశాడు దేవుడు. అందుకే నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడట, ఒక్కడు కూడా లేడు, ఒక్కడు కూడా లేడు. ఒక డాక్టరు నీ అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు సంపూర్ణ ఆరోగ్యం ఉందో లేదో, అది విటమిన్ డెఫిషియన్సీ ఉందో లేదో అన్ని విధాలా డాక్టర్ పరీక్షించగలిగితే దేవుడు కూడా నీలో లోపం ఉందో లేదో పరీక్షించగలడా లేడా? పరీక్షించగలడు. అందుకే అన్నాడు, నీవు దోషములను కనిపెట్టి చూస్తే ప్రభువా నీ ఎదుట ఎవడు నిలవగలడు నాయన? అసలు అంత సామర్థ్యం ఎవడుకుంది? అంత గొప్ప స్థితిలో ఎవడుంటాడు? ఎవడు నిలబడలేడు. ప్రతోళ్ళలో ఏదో ఒక లోపాన్ని దేవుడు చూడగలడు ఆయన తలుచుకుంటే. అందుకే అన్నాడు, నాయన మీరు మీ పాపానికి క్షమాపణ నా దగ్గరే పొందుకోవాలి, ఇంక మీకు ఎక్కడ దొరకదు. అలా కాదు ప్రభువా, చేసే పనికిమాలిన పనులన్నీ చేస్తాను, ఈ మధ్య కొన్ని పుణ్యకార్యాలు మొదలెడదాం అనుకుంటున్నాను, అవి ఏమైనా రెండు బ్యాలెన్స్ చేస్తావంటే అవ్వదు నాయన, అది అదే, ఇది ఇదే, అది అదే, ఇది ఇదే. నువ్వు ఏం విత్తావో ఆ పంట కొయ్యాలి. పైన ప్రభువు నేను గనుక, తీర్పరిని నేను గనుక, తీర్పు తీర్చువాడను నేను గనుక, నా రాజ్యాంగం కింద మీరున్నారు గనుక, నా చట్టం కింద మీరున్నారు గనుక, నా రాజ్యాంగానికి మీరు లెక్క చెప్పాలి, నా చట్టానికి మీరు లెక్క చెప్పాలి. ఇది నా చట్టం, నా రాజ్యాంగం, దైవ రాజ్యాంగం, దైవ చట్టం. మానవ రాజ్యాంగం క్రింద, మానవ చట్టం క్రింద ఉన్న మనం మానవ లెక్కల్లోకి ఆలోచన చేయకూడదు. ఏ లెక్కల్లో ఆలోచించాలి? దైవరాజ్యాంగం లెక్కల్లో, దైవ చట్టం లెక్కల్లో ఆలోచన చేయాలి. ఇప్పుడు చెప్పండి, నమ్మి బాప్తిస్మం పొందినవాడు అనగానే నా పార్టీలోకి వస్తే క్షమించేస్తా అనే ప్యాటర్న్లో మాట్లాడిన మాట అది. నువ్వు ఎన్ని పనికి మాలిన పనులు చేసుకున్నా పర్లేదు, నా పార్టీలోకి వస్తే నీ అవినీతినంతా కప్పుతా, నీ అవినీతిని కాపాడతా అనే ప్యాటర్న్లో చెప్పిన మాట అది కాదుగా. నీ అవినీతిని వదిలి ఆ పాపాన్ని ఏం చేయాలి? వదిలి నా దగ్గరకు వచ్చి ఏం చేయాలి? పాప క్షమాపణ పొందాలి. ఇక్కడ ఇంకొక కూడా ఉంది, ఇంకొకటి కూడా ఉంది. చాలా మంది అడుగుతుంటారు, ఏమండి ఎంత ఎంత నీచమైన పాప అయినా సరే మీ యేసు ప్రభు దగ్గర క్షమాపణ దొరుకుద్దట కదా. అయితే మీ ఇంట్లో పది మందిని నరికేసి నేను యేసుప్రభు దగ్గరకు వచ్చి క్షమాపణ కోరుకుంటాను, క్షమించేస్తాడా అని అడిగాడు ఒక మేధావి. లేదా మీ ఇంట్లో వాళ్ళని ఎవరొకళ్ళని పాడు చేసి మీ యేసుప్రభు దగ్గరకు వచ్చి క్షమాపణ కోరుకుంటే క్షమించేస్తాడా అని మరో మేధావి సినిమా తీశాడు. చూడండి, ఇలా ఇలా వీళ్ళ భావజాలం ఎంత ఇరుగ్గా ఉందో చూడండి, ఎంత ఇరుగ్గా ఉందో చూడండి. వీళ్ళ హృదయ హృదయ విశాలత, హృదయ వైశాల్యం లేని వాళ్ళు, దేవుని భావాన్ని అర్థం చేసుకుందామన్న ప్రయత్నం చేయని వాళ్ళు వీళ్ళందరూ. ఇక్కడ దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే, మనిషి తప్పు ఎప్పుడు చేస్తాడు? కొన్ని సందర్భాల్లో తెలిసి చేస్తాడు, కొన్ని సందర్భాల్లో తెలియక చేస్తాడు. తప్పు చేసిన తర్వాత పశ్చాత్తాపం అనేది ఎవరిలో అయితే వస్తుందో అక్కడ దేవుడు ప్రత్యక్షమవుతాడు. ఈ పశ్చాత్తాపం అనేది లేని చోట దేవునికి సంబంధమే లేదు అసలు. అర్థమైందా? అసలు అక్కడ దేవునికి సంబంధమే లేదు. నేను పది మందిని నరికేసి మీ యేసుప్రభు దగ్గరకు వస్తా అంటే అక్కడ పశ్చాత్తాపం ఉందా? పరీక్ష ఉందా? పశ్చాత్తాపం ఉందా? లేదు. వాడు నేను తప్పు చేస్తా, నా తప్పుని మీ దేవుడు ఎంకరేజ్ చేస్తాడా అని అడిగినట్టుంది అది. దేవుడు తప్పుని ఎంకరేజ్ చేయడు. పశ్చాత్తాపం అంటే అర్థం ఏంటంటే ఇంకక్కడితో దానికి ఫుల్ స్టాప్ పెడుతున్నానని అర్థం. ఏంటి అర్థం? పశ్చాత్తాపం అంటే అర్థం ఏంటి చెప్పండి? అక్కడితో దానికి ఫుల్ స్టాప్ పెడుతున్నాను, ఇక ఆపేస్తున్నాను, మారిపోయాను మంచిగా, ఇక మీదట న్యూ లైఫ్ స్టార్ట్ చేస్తాను, ఆ పాత దానికి ఏంటి మరి పరిస్థితి అని దాని అర్థం తప్ప, నేను రేపులు చేస్తా క్షమిస్తావా, నేను మర్డర్లు చేస్తా క్షమిస్తావా, నేను దొంగతనాలు చేస్తా క్షమిస్తావా, నేను ఇంకేవో ఏదో పనులు చేసుకుంటా తిరుగుతానని క్షమిస్తావా అని కాదు అక్కడ. ఆ భావజాలం లేదు అక్కడ. దాన్ని ఎలా తిప్పేశారో చూడండి. మానవ వక్రీకరణలో దేవుని వాక్యం అపార్థం అవుతుంది ఈరోజు మనుషుల మధ్యలో. ముఖ్యంగా మతోన్మాదుల వక్రీకరణలో దేవుని వాక్యం అపార్థం అవుతుంది. మతోన్మాదుల వక్రీకరణ ఇప్పటికి రెండు చెప్పాను మీకు నేను. ఏ ఏ విధంగా వక్రీకరిస్తున్నారు దేవుని వాక్యాన్ని, ఏ విధంగా దేవుని వాక్యాన్ని తప్పుగా చెప్తున్నారో సమాజానికి, దేవుని గురించి తప్పుగా చూపిస్తున్నారో సమాజానికి. ఈ మధ్య వాళ్ళు ఎక్కువైపోయారు సోషల్ మీడియాలో, వాళ్ళకా ఏమీ తెలీదు. ఆ భావజాలం వ్యక్తి భావజాలంలోనికి దైవశక్తిని తీసుకురావాలనుకుంటున్నారు. దైవశక్తి భావజాలం వేరు, వ్యక్తి భావజాలం వేరు. మానవుని తలంపులకు దేవుని తలంపులకు ఎక్కడ పొత్తు కుదరదు. నా నా తలంపులు ఆకాశం అంత ఎత్తులో ఉంటే మీ తలంపులు ఎక్కడున్నాయి? భూమి భూమి అంత పాతాళం అంత లోతులో ఉన్నాయి. కాబట్టి నాకు మీకు కంపారిజన్ సెట్ కాదు. నా భావజాలం అర్థం కావాలంటే నా స్థాయికి వచ్చి ఆలోచించాలి, మీ భావజాలం అర్థం కావాలంటే మీ స్థాయిలో పోవాలి. ఇక్కడ దేవుని స్థాయి ఆలోచన విధానం లేని వాళ్ళు ముఖ్యంగా మత ఉన్మాద భావజాలంతో వక్రీకరణకు పాల్పడుతున్నారు. అందులో భాగంగా నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అనే కాన్సెప్ట్ కానివ్వండి. ఏ పాపాన్నైనా యేసుప్రభు క్షమించేస్తాడా అంటే అవును, ఎప్పుడు పశ్చాత్తాపం అనే పరిస్థితి అక్కడ ఉద్భవించినప్పుడు. ఇప్పుడు నువ్వు ఆయన సన్నిధికి వచ్చినప్పుడు ప్రభువా నన్ను క్షమించు అంటే అడగ్గానే క్షమించేసే రకం కాదు ఆయన. నీది నిజమైన పశ్చాత్తాపం అయితేనే నీకు దేవుడి దగ్గర నుంచి ఏమొస్తుంది? క్షమాపణ వస్తుంది. ఒకవేళ నిజమైన పశ్చాత్తాపం కాకపోతే నువ్వు నమ్మి బాప్తిస్మము పొందినా రక్షింపబడవు. బాగుందా వచనం?
నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడడు. అది ఎలాగా? మారు మనసు లేదు, దొంగ నమ్మకం, నకిలీ నమ్మకం. నమ్మకాల్లో కూడా రెండు ఉంటాయి. నోట్లు ఎన్ని ఉంటాయి? రెండు ఉంటాయి. చూడడానికి ఒకేలా ఉండే నోట్లు ఎన్ని ఉంటాయి? రెండు ఉంటాయి. ఒకటి నకిలీ నోటు, ఇంకోటి ఒరిజినల్ నోటు. అలాగే నకిలీ విశ్వాసం, నిజమైన విశ్వాసం, అంతే కదా. సో ఇప్పుడు నమ్మి నమ్మి బాప్తిస్మం అనగానే చాలామంది అంటున్నారు, మేము నమ్మేమండి బాప్తిస్మం ఇచ్చేయండి అంటున్నారు. అలా నమ్మేసి బాప్తిస్మం తీసేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అననీయ సప్పీరా బాప్తిస్మం పొందిన వాళ్ళ కదా? అననీయ సప్పీరాలు బాప్తిస్మం పొందిన వాళ్ళ కాదా అని అడిగాను. పొందిన వాళ్లే. పొంది ఎవరి సంఘంలో ఉన్నారు? అపోస్తలుల దగ్గర వాక్యం నేర్చుకుంటూ పేతురు గారి ముందు కూర్చుంటున్నారు. వచ్చి పేతురు గారి ముందు కూర్చుంటున్నారు. వారితో పాటు సంఘంలో సభ్యులు. పేతురు గారు హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్లో కనబడుతున్నాడు అక్కడ. చక్కగా వాక్యం చెప్తున్నాడు, కూర్చుంటున్నారు వచ్చి. సంఘంలో వాళ్ళు కూడా సభ్యులు, వాళ్ళు బాప్తిసం పొందినోళ్లే, వాళ్ళు మారు మనసు పొందినోళ్ళ. అక్కడే చిన్న డౌట్ కొడుతుంది, అక్కడే చిన్న డౌట్ కొడుతుంది. బాప్తిసం అయితే పొందేశారు, నమ్మి ఏం పొందారు? నమ్మి బాప్తిస్మం పొందారు, నమ్మి బాప్తిస్మం పొందారు. అలాగే గారడీ సీమోను వాడు కూడా నమ్మి ఏం పొందాడు? బాప్తిస్మం పొందాడు. పిలిపిచ్చాడు బాప్తిస్మం వాడికి. కానీ వాళ్ళు దేవుని ఎదుట యోగ్యులు కాదు. దేవుని యొక్క అనుమతిలోనికి, అనగా దేవుడు టిక్ పెట్టినోళ్ళు కాదు వాళ్ళు. దేవుడు అగ్రి అగ్రి చేసిన వాళ్ళు కాదు వాళ్ళు. యాక్సెప్ట్ చేయలేదు దేవుడు వాళ్ళని. ఎందుకు యాక్సెప్ట్ చేయలేదంటే they are not correct, they are not correct. అర్థమైందా? వాళ్ళు యథార్థంగా లేరు. ఇప్పుడు చెప్పండి, నమ్మి బాప్తిస్మం పొందినవాడు అన్ని సందర్భాలలో రక్షింపబడును అనకూడదు. అది నిజమైతే రక్షింపబడును, అబద్ధమైతే అబద్ధమైతే రక్షింపబడడు. అననీయ సప్పీరా రక్షింపబడ్డారా? నాశనం అయిపోయారా? బాప్తిస్మం పొంది కూడా నాశనం అయ్యారు వాళ్ళు. గారడీ సీమోను రక్షింపబడ్డాడా? నాశనానికి వెళ్ళాడా? బాప్తిస్మం పొంది కూడా దెబ్బ అయ్యారు వాళ్ళు. దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? నమ్మి బాప్తిసం పొందితే దేవుడు రక్షించేస్తాడటండి. ఎంత పాపాత్ముడైనా పర్లేదు, యేసుప్రభు పాపాత్ములు కాపాడడానికే వచ్చాడట. యేసుప్రభు పాపాన్ని ప్రోత్సహిస్తున్నాడు, అయినా పాపుల్ని రక్షించడం ఏంటండి అని మాట్లాడుతున్న ఈ మతోన్మాద ఉగ్రవాదులందరూ కూడా బుద్ధి తెచ్చుకోవాలి దేవుని వాక్యాన్ని వక్రీకరించినందుకు. అది దేవుని వాక్య వక్రీకరణ తప్ప సక్రమంగా బోధించినటువంటి విధానం కాదు. సక్రమంగా ఆలోచన చేస్తే మనకు అర్థమవుతుంది, నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును అంటే నిజమైన పశ్చాత్తాపంలో ఉన్నవాడు అని అర్థం. నిజమైన పశ్చాత్తాపంతో దేవుని సన్నిధికి చేరుకున్నవాడు అని అర్థం. ఇప్పుడు మనలో ఉన్న ఆ పరిస్థితి ఇప్పుడు చూడండి, ఏ పాపం చేసినా పర్లేదు యేసు ప్రభు క్షమించేస్తాడు, ఏ పాపం చేసినా పర్లేదు యేసు ప్రభు విడిపించేస్తాడు. తప్పు తప్పు. ఎందుకంటే అక్కడ మొదట మనం ఏం ఉండాలని కోరుకున్నాం, తెలుసుకున్నాం? పశ్చాత్తాపం. అందుకే మీరు మారు మనస్సు పొందండి అనడా లేదా? అనడా లేదా? ప్రతి మాటలో కనబడుతుంది. ఏం పొందాలట? మనసు మారాలి, మనసు మారాలి, మనసు మారాలి, మనసు మారాలి. చాలామంది మనసు మారలా. సో మనం వచ్చి ఏదో వేషం వేసుకుని బతికేస్తున్నాం అంటే దేవుడు యాక్సెప్ట్ చేయడు అక్కడ.
ఇది కదా కరెక్ట్, ఇది కరెక్ట్, ఇది ఇది తెలియాలి సమాజానికి. అలా కాదండి, క్రైస్తవులందరూ ఎంత పాపాత్ములైనా యేసు ప్రభు క్షమించేస్తారట, మిగిలిన అందరూ నరకానికి పోతారట అని మతోన్మాదులు ఈ మధ్య ఫ్యాషన్గా అంబేద్కర్ గారు ఎక్కడికి వెళ్తారు, గాంధీ గారు ఎక్కడికి వెళ్తారు, నెహ్రూ గారు ఎక్కడికి వెళ్తారు, సుభాష్ చంద్రబోస్ ఎక్కడికి వెళ్తాడు, భగత్ సింగ్ ఎక్కడికి వెళ్తాడు, ఇలా అడుగుతున్నారు. క్రైస్తవుడు ఎక్కడికి వెళ్తాడని కూడా అడుగు. ఎందుకో తెలుసా? తీర్పు దేవుని ఇంటి యొద్ద ఆరంభమగు కాలం వచ్చి ఉన్నది అన్నాడు, వచ్చిచున్నది అన్నాడు. కాబట్టి క్రైస్తవుణ్ణి కూడా అదే కోణంలో తీర్పు తీర్చేవాడు ఆయన. భగత్ సింగ్ గారు, అంబేద్కర్ గారు, సుభాష్ చంద్రబోస్ గారు, గాంధీ గారు, నెహ్రూ గారు, ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు ఎవరైనా కానివ్వండి, వారి వారి క్రియల ఫలితాన్ని దేవుని ఎదుట పొందుకుంటారు. మంచోళ్ళైతే మంచి, చెడోళ్ళైతే చెడు, అంతే. దేవుని దేవుని లెక్క, ఆయనకి పక్షపాతం లేదు. అంతే తప్ప నన్ను నమ్మిన వాళ్ళందరినీ నేనేమో నా స్వర్గానికి తీసుకెళ్తాను, నన్ను నమ్మలేని వాళ్ళందరినీ నరకానికి తీసుకుపోతా అనే భావజాలం అయింది కాదు. మనస్సాక్షిని బట్టి తీర్పు తీరుస్తాను. క్రీస్తుని గురించి తెలియని వాళ్లకు కూడా మనస్సాక్షిని బట్టి తీర్పు తీరుస్తాడని రోమపత్రికలో చాలా స్పష్టంగా తెలియజెప్పాడు. క్రీస్తు అంటే ఏంటో తెలియకుండా మరణించిన వాళ్ళకు కూడా దేన్ని బట్టి తీర్పు ఉంటుందట? మనస్సాక్షిని బట్టి తీర్పు ఉంటుంది అని బైబిల్ చెప్తోంది. కానీ ఎంత వక్రీకరణ చేశారంటే ఈరోజు సోషల్ మీడియాలో, ఇదిగోనండి యేసు ప్రభువుని నమ్ముకుంటే ఎంత ఎలాంటి వాడైనా సరే పరలోకం పోతాడంట, ఎంత దుర్మార్గుడైనా పరలోకం తీసుకుపోతాడంట, ఎంత నీచుడైనా పరలోకం పోతాడంట, వీళ్ళు యేసు ప్రభువుని నమ్మకపోతే మంచోడిని కూడా నరకానికి పంపించేస్తాడంట. ఇదా మనం నమ్ముకోవాల్సిందని మత ఉన్మాదులు, ముఖ్యంగా రాధా మనోహర్ దాస్ లాంటి వాళ్ళు పబ్లిక్ మీడియాలోకి వచ్చి మాట్లాడుతున్నారు. వాళ్ళకి తెలీదు, బైబిల్ జ్ఞానం తెలియదు, వాళ్ళకి తెలీదు బైబిల్ ఏంటో అర్థం కాదు. వక్రీకరణ చేస్తూ పబ్బం గడుపుకుంటున్నారు. తప్పది, అలా మాట్లాడకూడదు, తెలియకుండా మాట్లాడకూడదు. వాళ్ళు తెలియక మాట్లాడుతున్నారు, జ్ఞానం లేక మాట్లాడుతున్నారు. మానవ భావజాలంలోనికి దేవుని వాక్యాన్ని తెచ్చేద్దామని ప్రయత్నిస్తున్నారు. మానవ భావజాలం వేరు, దేవుని యొక్క ఆలోచన విధానం వేరు. దేవుని ఆలోచన, దేవుని భావజాలం వేరు.